ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాము. ఈరోజు కథ పేరు సమ్మె. ప్రశాంత్ హడావుడిగా బయలుదేరుతుంటే, ఏమిటి తొందర, రోజు 10ంటికి బయలుదేరేవారు, ఈరోజు 9ంటికే బయలుదేరుతున్నారు అని అడిగింది స్రవంతి. తెలియదా, ఈరోజు సమ్మె చేస్తున్నాం ప్రశాంత్ జవాబిచ్చాడు. ఏదో రకంగా ఆఫీసుకు వెళ్ళాననుకో ఆఫీసర్ల దృష్టిలో పడతాను. అలా కాకపోతే మా యూనియన్ ఉంచి సమ్మె కాలానికి జీతం ఎలానో వస్తుంది చెప్పాడు ప్రశాంత్. స్రవంతి నవ్వుతూ, ఎవరో అన్నట్టు ప్రభుత్వోద్యోగులకు పని చేయనందుకు జీతం ఇస్తారు. సమ్మె సఫలమైతే 40% జీతం పెరిగే అవకాశం ఉంది కదా అంది. అలాగే అనుకుంటున్నాం జవాబిచ్చాడు ప్రశాంత్. జీతం పెరిగితే నెక్లెస్ కొనుక్కుంటాను అని అంది. అయినా ప్రతిసారి ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్తున్నారు అంటూ బొంగమూత పెట్టింది స్రవంతి. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడు నీలాంటి వాడెవడో అంటూ బయలుదేరాడు ప్రశాంత్. ఏ విషయం ఫోన్ చేస్తాలే చెప్పాడు మళ్ళీ. ఇదిగో మీ ప్యూన్కి గుర్తు చేయండి, మనకి పని మనిషిని చూపిస్తానన్నాడు. రోజు ఇంటి పని వంట పని చేయటం నా వల్ల కాదు అని హెచ్చరించింది స్రవంతి. అయితే రమను ఎందుకు పనిలోంచి తీసేశావు విసుక్కున్నాడు ప్రశాంత్. 500 రూపాయల జీతం పెంచమంది. పని పెరగకుండా జీతం ఎలా పెంచుతాం? అయినా ఆమెను మానేయమనలేదు, తనంతట తానే వెళ్ళిపోయింది విసుగ్గానే బదులిచ్చింది స్రవంతి. ఈ జీతం విషయం మనకు వర్తిస్తుందిగా, మనమెందుకు ఇంక్రిమెంట్లు కోరుకుంటున్నాం అడిగాడు ప్రశాంత్. మన స్థాయి నౌకరులతో సమానమా కోపంతో ప్రశ్నించింది స్రవంతి. ఇది ప్రజాస్వామ్యం మేడం నవ్వుతూ చెప్పాడు ప్రశాంత్. సరే, నా స్కూటర్ తాళాలేవి అడిగాడు. నాకేం తెలియదు స్రవంతి అలిగింది. పని మనిషి రాకపోతే ఇంటికి తాళం వేసి వెళ్ళిపోతాను హెచ్చరించింది. స్రవంతి అన్నంత పని చేస్తుందని తెలుసు. పుట్టిల్లు దగ్గరలో ఉండడం అనేది ఆడవారికి ఇటువంటి విషయాలలో సౌకర్యంగా ఉంటుందనుకుంటా బయటికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 2 గంటలైంది. కానీ సమ్మె సడలే అవకాశాలేమీ కనిపించడం లేదు. యూనియన్ నాయకులు స్టేజీ ఎక్కి ఉపన్యాసాలు ఇస్తున్నారు. కాలం గడుస్తున్న కొద్దీ నాయకుల ఉపన్యాసాలు పదునెక్కసాగాయి. ప్రభుత్వాన్ని నిందించసాగారు. వివిధ ప్రదేశాలలో గొడవలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రశాంత్తో పాటు అతని సహచరులు కొందరు తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. అయితే మిగిలిన వారికి అప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేయాలన్న ఆలోచన వచ్చింది. భోజనం కూడా తెచ్చుకోలేదు కాబట్టి ఎక్కడైనా టిఫిన్ చేసి టీ తాగుదామనుకున్నారు. కానీ అల్లర్లు జరుగుతాయని భయపడి షాపులు, హోటళ్ళు కానీ ఇంటికి వెళ్ళి ఏం చెయ్యాలని అనుకుంటుంటే వారందరినీ ప్రశాంత్ తన ఇంటికి ఆహ్వానించాడు. అందరూ సరే అంటూ బయలుదేరారు. అందరూ ప్రశాంత్ ఇంటికి చేరుకున్నారు. బెల్ నొక్కేసరికి ఆ శబ్దం విని తన భర్త పని మనిషిని తీసుకువచ్చి ఉంటాడనే ఆశతో తలుపు తీసింది స్రవంతి. పని మనిషిని తెచ్చారా అని అడిగింది. సమ్మె జరుగుతోంది కదా, మా ప్యూన్ రాలేదు గొంతు తగ్గించి చెప్పాడు ప్రశాంత్. నా స్నేహితులు కూడా వచ్చారు, తినడానికి ఏమైనా తయారు చేసి పెట్టు అని అడిగాడు. కుదరదంటే కుదరదు స్రవంతి గట్టిగా చెప్పింది. అంట్లన్నీ అలాగే పడున్నాయి, ఇల్లు కూడా శుభ్రం చేయలేదు, నేను కూడా సమ్మె చేస్తున్నాను అనుకోండి విదిలించి కొట్టింది స్రవంతి. ప్లీజ్, ఇది నా గౌరవానికి సంబంధించినది బతిమాలాడు ప్రశాంత్. ఈ ఒక్కరోజుకు సర్దుకుని ఏమైనా చెయ్యి అన్నాడు. కుదరదు, అంతగా కావాలంటే మీరే అంట్లు తోముకోండి విసుక్కుంది స్రవంతి. నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. అతని స్నేహితులకు ఈ గొడవలు కొత్తవి కావు. వారిళ్లలో కూడా ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. అందరూ ఒకరికొకరు సానుభూతి చూపించుకుంటారు. పోనీలే మిత్రమా, మేం వెళ్ళొస్తాం చెప్పారు రఘు. మనకి రోజు టీ తాగడం రాసిపెట్టు లేదేమోలే నవ్వుతూ అన్నారు మిత్రులు. కొద్దిసేపట్లో వారంతా వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక ప్రశాంత్కి ఏమీ తోచలేదు. స్నేహితుల ముందు అవమానం జరిగింది. ఈ విషయంలో తమ మధ్య గొడవ జరుగుతుందని ప్రశాంత్కి తెలుసు. కానీ అంతకు ముందే ఏమైనా చెయ్యాలి అనుకున్నాడు. స్రవంతి బెడ్రూంలోకి వెళ్ళి తలుపు గడియ వేసుకుంది. ప్రశాంత్ వంటింటి పరిస్థితిని చక్కదిద్దాలని చూశాడు కానీ చేతకాలేదు. ఆడవారు ఎంత కష్టపడతారో అర్థం చేసుకున్నాడు. ఏమీ చేయలేక డ్రాయింగ్ రూంలో కాళ్ళు చాపుకుని కూర్చున్నాడు. పని మనిషిని ఎక్కడి నుంచి తేవాలి? ఇంతకుముందు ఒకసారి పేపరులో ప్రకటన చూసి పని మనుషుల కోసం కబురు చేశాడు. అలా వచ్చిన వారు 3-4 వేల రూపాయల జీతం అడుగుతూ హక్కుల గురించి మాట్లాడేసరికి భయపడి అటువంటి ప్రకటనల జోలికి పోలేదు. వ్యాక్యూమ్ క్లీనర్ కొందామని చూశాడు. అది కూడా కష్టమైన పనే. స్విచ్ నొక్కితే పనులన్నీ చేయగల పద్ధతి ఏమీ లేదా అనుకున్నాడు ప్రశాంత్. ఇక మాయా మంత్రాలు చేయలేనేమో అనుకున్నాడు. గంట తర్వాత తలుపు తెరుచుకుని బయటకు వచ్చింది స్రవంతి. ఆమె చేతిలో సూట్ కేసు ఉంది. నేను వెళుతున్నాను అని చెప్పింది ఆమె. ఎలాగో వెళుతున్నావుగా, అక్కడి నుంచి పని మనిషిని తీసుకురాకూడదు అన్నాడు ప్రశాంత్. మా పుట్టింటి వాళ్ళేమన్నా పని మనుషులను స్టాకు పెట్టుకున్నారా? ఎదురు ప్రశ్నించింది ఆమె. పడుతోంది. ప్రశాంత్కు టీ బాగా తాగాలన్న కోరిక పెరుగుతోంది. ఈ పూటకు తిండి లేకపోయినా పర్వాలేదు, చిక్కటి టీ కావాలనిపిస్తోంది. భోజనం లేకపోతే ఉపవాసం ఉన్నాననుకోవచ్చు, కానీ టీ లేకపోతే అతడు తట్టుకోలేడు. ఇంటికి తాళం వేసి టీ వేటలో బయటికి వచ్చాడు. దగ్గర్లో హోటళ్ళు, రెస్టారెంట్లు లేవని తెలుసు. కానీ టీ తాగడం తప్పనిసరి. వీధి మలుపులో కొంతమంది జనం కనిపించారు. వారు టీ తాగుతున్నారేమో అని అతడికి ఆశ కలిగింది. దగ్గరకు వెళ్ళి చూస్తే ఒక స్త్రీ స్టవ్ వెలిగించి టీ తయారు చేస్తోంది. ఆమె భర్త బ్రెడ్డు, సమోసా అమ్ముతున్నాడు. అతని కూతురు అందరికీ టీ గ్లాసులు కడుగుతోంది. తీరా వెళ్ళి చూస్తే అతని పని మనిషి కుటుంబం. ఒక టీ ఇవ్వు అని తట్టుకోలేక అడిగాడు ప్రశాంత్. రమ అతన్ని చూసి చిరునవ్వు నవ్వి ప్రశాంత్ కూడా నవ్వాడు. అప్పుడప్పుడు మనకంటే తక్కువ వారి అవసరం కూడా పడుతుందని అనుకున్నాడు. అమ్మాయి, గ్లాసు సరిగా కడుగు, బాబుగారు టీ చిక్కగా కావాలి కదూ అని అడిగింది. అవునన్నాడు ప్రశాంత్. గ్లాస్ రెండోసారి కడిగి అతడికి టీ ఇచ్చింది. రమ టీ తాగిన తర్వాత డబ్బులు ఇవ్వబోతుంటే మాకు మీకు సేవ చేసే అవకాశం మిమ్మంటూ వద్దన్నది రమ. ఎంత బతిమాలినా రమ డబ్బు తీసుకోలేదు. ప్రశాంత్ ఇంటికి వచ్చి రాత్రి పొద్దుపోయే వరకు టీవీ చూసి నిద్రపోయాడు. ఉదయాన్నే కాలింగ్ బెల్ మోగగానే ప్రశాంత్కు మెలకువ వచ్చింది. తలుపు తెరిచి చూస్తే పని మనిషి రమ. నువ్వొచ్చావేమిటి? టీ కొట్టు మూసేశావా? ఆశ్చర్యంతో అడిగాడు ప్రశాంత్. కాదండి, పోలీసోళ్ళు విసిగిస్తున్నారు. వచ్చి మామూలు అడుగుతున్నారు. మా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది చెప్పింది రమ. లాఠీలతో కొట్టి కొట్టు మూయించేశారు కోపంతో బుసలు కొట్టింది ఆమె. పోనీలే, మంచిదేలే, నువ్వు పనిలోకి వచ్చావు అన్నాడు ప్రశాంత్. ఇప్పుడే స్రవంతి ఫోన్ చేసింది, నీకు జీతం పెంచుతానని చెప్పింది అబద్ధం చెప్పాడు ప్రశాంత్. రమ ఏమీ మాట్లాడలేదు. నవ్వి ఊరుకుంది. క్షణంలో వంటిల్లు శుభ్రం అయ్యి టీ చేయమంటారా అని అడిగింది. ఆ చెయ్యి చెప్పాడు ప్రశాంత్. నీకు కూడా సరిపోయేలా చెయ్యి, నిన్నటి నీ టీకి చెల్లి అయిపోతుంది అన్నాడు ప్రశాంత్. మీరు తయారైతే టిఫిన్ కూడా చేసేస్తాను అంటూ అడిగింది రమ. అమ్మగారు ఎప్పుడొస్తారు అని అడిగింది మళ్ళీ. ప్రశాంత్ మళ్ళీ అబద్ధం చెప్పాడు. వస్తూ ఉంటుండాలి. టీ తాగుతూనే ఫోన్ మోగింది. దిగ్గున లేచాడు ప్రశాంత్. స్రవంతి ఫోన్ అయి ఉంటుంది, పని మనిషి గురించి అడుగుతుందేమో అనుకున్నాడు. హలో, ఫోన్ ఎత్తి పలికాడు ప్రశాంత్. నేను రఘు, అటువైపు నుంచి రఘు మాట్లాడాడు. సమ్మె ఆగిపోయింది, తొందరగా బయలుదేరాల్సిన అవసరం లేదు చెప్పాడు అతను. ఇదెలా జరిగింది? ఏమైనా ఒప్పందం జరిగిందా? ఉత్సుకతతో అడిగాడు ప్రశాంత్. లేదు, మన రెండు యూనియన్లు మళ్ళీ విడిపోయాయి. ఒక యూనియన్ చర్చలు జరుపుతామంటే మరొకటి రాస్తారోకోలు చేద్దామంటోంది. సమ్మెకు సమర్థించేవారు లేకపోవడంతో రాస్తారోకోకు ఎవరూ సిద్ధపడడం లేదు. అందరూ విధుల్లో చేరుతున్నాడు చెప్పాడు రఘు. మంచిది. మా ఇంట్లోనూ సమ్మె జరుగుతోంది. ఒకటి ముగిసింది, రెండో సమ్మె కూడా తొందరలో తొందరలో అయిపోయే అవకాశం ఉంది నవ్వుతూ అన్నాడు ప్రశాంత్. అంటే? అర్థం కాక అడిగాడు రఘు. తర్వాత చెప్తాలే అన్నాడు ప్రశాంత్. నెమ్మదిగా స్నానం చేసి ఇతర కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు ప్రశాంత్. సమ్మెకు హాజరవ్వాలంటే తొందరపడాలి కానీ ఆఫీసుకెందుకు తొందర అన్నట్టుంది అతని ధోరణి. బట్టలు మార్చుకుంటుంటే బెల్ మోగింది. తలుపు తీసి చూస్తే బావమరిది కృష్ణ కనిపించాడు. హాయ్ కృష్ణ, ఏమిటింత పొద్దున్నే అడిగాడు ప్రశాంత్. ఆఫీస్కి వెళ్తున్నాను, స్రవంతిని ఇక్కడ వదిలి వెళ్ళొచ్చని వచ్చాను, ఇదిగో సూట్ కేసు తీసుకో అన్నాడు కృష్ణ. స్రవంతి కృష్ణ వెనకాల దాక్కుని ఉంది. ప్రశాంత్ నవ్వగానే చిరునవ్వుతో లోపలికి వచ్చింది. కృష్ణ, నేను ఇల్లు శుభ్రం చేస్తాను, పాత్రలు కూడా తోమేశాను, కొద్దిసేపు ఉంటే టిఫిన్ పెట్టి టీ ఇస్తాను అన్నాడు ప్రశాంత్. ఇప్పుడు టైం లేదు, వీలు చూసుకుని మరోసారి వస్తాను, మనం మాట్లాడుకుని చాన్నాళ్ళు అయింది అన్నాడు కృష్ణ. కృష్ణ వెళ్ళిపోయాడు. ఇల్లంతా శుభ్రంగా ఉండడం చూసి స్రవంతికి ఆశ్చర్యం వేసింది. ఎవరైనా పని మనిషి దొరికిందనుకుంది. లోపలికి వెళ్ళి చూస్తే రమ పనిచేస్తూ కనిపించింది. నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు పలకరించింది రమ. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, పిల్లలు బాగున్నారా అని అడిగింది స్రవంతి. మీ దయ అమ్మగారు, మీరు చెప్పి రమ పని చేయసాగింది. రమ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంత్ మెడ చుట్టూ చేతులు వేసి బాగా కోపం వచ్చిందా అని అడిగింది స్రవంతి. అబ్బే, సంతోషం కలిగింది నవ్వుతూ వెక్కిరించాడు ప్రశాంత్. పోనీలేండి, ఇంకెప్పుడు ఇలా వెళ్ళను అందామె. బాగుంది, వింటే సంతోషం వేస్తోంది, కానీ ఇంత మంచి ఆలోచన ఎప్పటి వరకు ఉంటుంది అనుమానంగా అడిగాడు ప్రశాంత్. ఎప్పటికీ అంది స్రవంతి. నువ్వు తిరిగి వచ్చేసరికి మంచి స్వాగతం లభించింది కదూ అడిగాడు ప్రశాంత్. చాలు, ఇంకేమీ అడక్కండి, ఇక ఎవరైనా నన్ను పిలిచే వరకు వారింటికి వెళ్ళను అంది స్రవంతి. అబ్బో, ఇంత చక్కటి ఆలోచన, ఇక టిఫిన్ చేద్దామా అన్న ప్రశాంత్ అన్నాడు. ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.